AndhraPradesh రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యవేదిక చేపట్టిన వంట వార్పు నిరసన కార్యక్రమం సోమవారంతో 5వ రోజుకు చేరింది. All India Bank Employees Association జాతీయ ప్రధాన కార్యదర్శి రాంబాబు కార్యక్రమానికి సంఘీభావం తెలిపి మాట్లాడారు. సమస్యలు పరిష్కరించకుంటే 13న కమిషనర్ కార్యాలయం ముట్టడి చేస్తామని, 16 నుండి నిరవధిక సమ్మెకు వెళ్తామని ఉద్యోగులు హెచ్చరించారు. ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు మొవ్వా వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి రవికుమార్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
మెంబర్ మెంబర్ జిందాబాద్, మెంబర్ మెంబర్ జిందాబాద్. HR policy we demand. We want. We want. We want. We want. We want. పోరాడి తీరుతాం, అనెన్నటి విజయం, అనెన్నటి విజయం, అంతిమ విజయం. సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత.
గడిచినటువంటి దాదాపుగా 55-56 రోజులుగా AndhraPradesh అండ్ Telangana బ్యాంక్ ఉద్యోగుల సమాఖ్యకు అనుబంధంగా ఉన్న ప్యాక్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్ మరియు సిఐటియు రెండు కలిపి చేస్తున్నటువంటి ఆందోళనలో ఏదైతే ప్రధానంగా మూడు డిమాండ్స్ని ప్రస్తావించారో, గడిచినటువంటి 11 సంవత్సరాల కాలంగా ఈ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వేలాది మంది ఉద్యోగులకి వేజ్ రివిజన్స్ లేవు. అనేక రంగాల్లో జరుగుతున్నటువంటి వేజ్ రివిజన్లు మనం చూస్తూనే ఉన్నాం. కానీ వీరికి మాత్రం ఏ రకమైనటువంటి వేజెస్లో ఇంప్రూవ్మెంట్స్ లేవు. అదే రకంగా 62 సంవత్సరాలు అనేటటువంటిది ప్రభుత్వ ఉద్యోగస్తులకి అన్ని రంగాల్లో వారి యొక్క వయసు పెంచినా కూడా ఇప్పటికీ కూడా కోఆపరేటివ్ రంగంలో ఆ 60 సంవత్సరాల వరకే ఉంది. 62 సంవత్సరాల పెంపు అన్నది గడిచినటువంటి 4 సంవత్సరాల కాలంగా అదే రకంగా అపరిష్కృతంగా ఉంది. దానివల్ల అనేక మంది ఉద్యోగస్తులు కూడా రిటైర్ అయినటువంటి సందర్భం. అదే రకంగా అనేక ఈ సమస్యల్ని వారి ముందు ప్రస్తావించినా కూడా ఏ రకమైనటువంటి స్పందన వారి దగ్గర లేకపోవటం గమనించాం 56 రోజులుగా. సో ఈ 2-3 వారాల్లో ఈ రకమైనటువంటి నిరసనలు అయిన తర్వాత నిరవధిక సమ్మెలోకి వెళ్ళాలనేటటువంటి నిర్ణయాన్ని ఆల్రెడీ ప్రభుత్వానికి తెలియజేసినారు. ఈ ఆర్సీఎస్ ఆఫీసు ముందే ఇంతకాలంగా చేస్తున్నటువంటి నిరసన కూడా కనీసం ఆర్సీఎస్ దాన్ని పట్టించుకోకపోవటం, ఇంతవరకు చర్చలకు పిలవకపోవటం, ప్రభుత్వాల దృష్టిలోకి రకరకాల రూపాల్లో మేము తీసుకొచ్చినా కూడా ప్రభుత్వాలు వాటిని చర్చకు కూడా పిలవకపోవడం అనేటటువంటిది ప్రజాస్వామ్యంలో ఖండించాల్సినటువంటి విషయం. ఏపీటీబీఎఫ్గా మేము డిక్లేర్ చేసేది ప్రభుత్వ రంగ బ్యాంకులు, ప్రైవేటు బ్యాంకులు, కోఆపరేటివ్ రంగంలో ఉన్న బ్యాంకులు అందరూ కూడా వీరికి మద్దతుగా రేపు నెక్స్ట్ వీక్ నుంచి మేము దిగబోతున్నాం. సో సమ్మెలు చేయాల్సినటువంటి అనివార్య పరిస్థితి తప్పనిసరిగా సమ్మెలు చేస్తాం. ఇప్పటికైనా మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది ఏంటంటే అపరిష్కృతంగా ఉండేటువంటి న్యాయబద్ధమైన డిమాండ్లు 56 రోజులుగా చేస్తున్నటువంటి ఆందోళనని పట్టించుకుని చర్చలకు పిలిచి వాటికి పరిష్కారం లభించేటట్టుగా చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం.
గత 55 రోజులుగా పిఎస్సిఎస్ ఉద్యోగులు సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న సమస్యల పరిష్కారం కోరుతూ ఆందోళన కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఇందాక రాంబాబు గారు చెప్పినట్టు 62 సంవత్సరాల పదవీ విరమణ వయసు పెంపుదల చేయాలని, 2019, 2024 రెండు వేతన సవరణలు పెండింగ్ ఉన్నాయి. దాని మీద ఈ రోజు వరకు ఎలాంటి చర్చ లేదు. దీంతోపాటు 2019 తర్వాత రిక్రూట్మెంట్ అనేది బ్యాన్ అయింది. 62 సంవత్సరాల పదవీ విరమణ వయసు చేయకపోవడం వల్ల చాలామంది ఉద్యోగులు రిటైర్ అయ్యారు. సహకార సంఘాల్లో రోజువారీ లావాదేవీలు నిర్వహించడానికి ఉద్యోగులు లేని సమయంలో రోజువారీ వేతనాలపై ఉద్యోగుల్ని నియమించుకోవడం జరిగింది. వాళ్లతోనే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్యాక్స్ కంప్యూటరైజేషన్ కానివ్వండి, లేకపోతే ఇప్పుడు ఎరువుల కొరత అంటున్నారు, ఎరువులు అమ్మించడం కానివ్వండి, ప్యాడీ వచ్చింది రీసెంట్గా, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేయడం కానివ్వండి, ఇవాళ అన్ని కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చేపడుతుందో అన్ని కార్యక్రమాలు వాళ్ళ ద్వారానే చేపిస్తున్నాం. ఈరోజు 2019 తర్వాత మీ నియామకాలు వచ్చినాయి, ఇవి చెల్లవు అని చెప్పేసి నిర్ణయం తీసుకుంటూ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా మేము వెళ్తామని చెప్తున్నారు. ఇవన్నిటికీ నిరసనగా 55 రోజులు ఈ ఆందోళన కార్యక్రమం కొనసాగుతుంది. 13వ తేదీ ఈ ఆర్సీఎస్ ఆఫీసును ముట్టడిస్తారని, 16వ తేదీ నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి 2051 సహకార సంఘాల్లో పనిచేస్తున్న ఉద్యోగులు నిరవధిక సమ్మెలోకి వెళ్ళబోతున్నారు. వీరితో పాటు వీళ్ళ ఉద్యమం కొనసాగుతున్న సహకార కేంద్ర బ్యాంకు ఉద్యోగులు, కమర్షియల్ బ్యాంక్స్లో పనిచేస్తున్న ఉద్యోగులు కూడా వీళ్ళకు మద్దతుగా ఉద్యమంలో భాగస్వాములు అవుతామని కూడా తెలియజేస్తూ, ఇప్పటి వరకు 55 రోజులుగా ఇంత కార్యక్రమం జరుగుతున్న ప్రభుత్వం నుంచి, అధికారుల నుంచి స్పందన లేదు. దయచేసి వాళ్ళకు తెలియజేసేది ఒక్కటే, మేము ప్రభుత్వాలకు వ్యతిరేకం కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు, మా సమస్యల కోసం మేము పోరాడుతూ ఉన్నాము.